Hi viewers, welcome to oneindia Telugu. ఇప్పుడు బంగారం ధర భారీగా పెరిగిపోతుంది. అసలు బంగారం ధర ఇంకా ఎంతవరకు పెరుగుతుంది, అలా ఇక్కడే ఆగిపోతుందా? మనతో చెప్పడానికైతే Sri Balaji Jewelleries పార్ట్నర్ అయినటువంటి కుంజు గుప్తా గారు మనతో ఉన్నారు. అయితే ఆయన అడిగి బంగారం ధర ఎలా ఉండబోతుంది, వాళ్ళు బంగారాన్ని ఎలా అమ్ముతారు, డిజిటల్ రూపంలో అమ్ముతారా, ఫిజికల్గా అమ్ముతారా, వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello.
Yeah, బంగారం ధర భారీగా పెరిగిపోతుంది. సో ఎలా ఉండబోతుంది వచ్చే రోజుల్లో బంగారం ధర?
సో Gold Rate అయితే రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి. సో నేను ఏంటంటే ఈ బిజినెస్ 17 ఇయర్స్ నుంచి జాయిన్ చేసినాను. సో 23 ఇయర్స్ ఏజ్ వరకు నేను.
అంటే మీరు 17 ఇయర్స్ ఉన్నప్పుడు బిజినెస్లో అడుగుపెట్టారా?
అవును.
ఓకే.
సో 17 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ఎవ్రీ ఇయర్ విపరీతంగా Gold Rate 20-25% నియర్గా పెరుగుతూనే ఉందండి. So it is never late. మీరు కొనాలంటే ఎప్పుడైనా కొనొచ్చండి. It is earliest. ఎప్పుడన్నా మీరు కొంటే మీకు బెనిఫిటే ఉంటుంది. ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి మీరు చూస్తే బంగారం ప్రాఫిటబుల్ అండ్ ఒక అసెట్ లాగానే మీ ఇంటికి ఉంటుందండి.
సో బంగారం ఎట్లా ఉంది సేల్స్? ధర పెరిగిందిగా, ఎట్లా ఉంది సేల్స్, ఎట్లా ఉంది?
Gold Rate పెరుగుతే ఎప్పుడు కస్టమర్ తగ్గదండి. అండ్ ఆన్లైన్ కూడా మేము డిజిటల్ గోల్డ్ మన శ్రీ బాలాజీ జ్యువెలర్స్ అప్లికేషన్లో లాంచ్ చేసినామండి. సో దాంట్లో మీరు డిజిటల్ గోల్డ్ కొనొచ్చు. మన ఐటమ్స్ మొత్తం వడ్డానమ్స్, గోల్డ్ బ్యాంగిల్స్, డైమండ్ బ్యాంగిల్స్ అన్నీ మీరు చూసి డైరెక్ట్గా చూసి అక్కడ సెలెక్షన్ చేసి మన వాట్సాప్కి కనెక్ట్ అయ్యి మీరు బ్లాక్ చేయొచ్చు, కొనచ్చు. సో ఇంకా మేము ఇన్స్టాగ్రామ్లో కూడా రెగ్యులర్గా మన వీడియోస్ చేసి అందరికీ చూపిస్తున్నామండి. మన కలెక్షన్స్ గోల్డ్లో, డైమండ్లో మన స్పెషాలిటీ ఉంది లైట్ వెయిట్లో. అండ్ Gold Rate అయితే ఎప్పుడు మీరు కొంటే అది ఎర్లియస్ట్. అండ్
డిజిటల్ గోల్డ్ మీరు ఇస్తా అంటున్నారు కదా, సో ఎట్లా, ఎంత అంటే మీ దగ్గర తక్కువ ఉంటుందా, కాస్ట్ ఎట్లా ఉంటుంది, మామూలుగానే ఉంటుందా?
సో మీరు మన ఆన్లైన్ అప్లికేషన్లో వెళ్ళి డైరెక్ట్గా 1 గ్రామ్ నుంచి మీరు ఎన్ని గ్రామ్స్ కావాలంటే అంత కొనచ్చండి. అండ్ మీకు రీజనబుల్ ఉంటుంది. ఒట్టి 1% మేము ఛార్జ్ చేస్తున్నాము. సో మీకు ప్రైస్ కూడా బాగా రీజనబుల్ ఉంటుంది. ఏం క్యూలో మీరు వెయిట్ చేయడానికి అవసరం లేదు. డైరెక్ట్గా అప్లికేషన్లో వెళ్ళి ఒక బటన్ కొడితే మీ బంగారం మీ వాలెట్లో వచ్చేస్తుందండి.
చూసారు కదా, ఈ బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కుంజు గుప్తా చెప్తున్నారు. అలాగే శ్రీ బాలాజీ జ్యువెల్స్ వాళ్ళు ఫిజికల్ గోల్డే కాకుండా డిజిటల్ గోల్డ్ కూడా ఇస్తున్నారు. అంటే మిగతా వారితో కంపేర్ చేసుకుంటే 1% వీళ్ళు ఛార్జ్ చేస్తున్నట్లయితే ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.